వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్పుడు కూడా పనిచేయడం జరిగింది. తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, 14 ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించడం, అక్కడ 2 సార్లు పోటీ చేయటం, 14లో 19లో ఎమ్మెల్యేగా అక్కడ ప్రజలు మంచి మెజార్టీతో కనిగిరి చరిత్రలో లేనంత ఇదిగా 5 ఏళ్ళు వాళ్ళ మధ్యలో ఉండి పనిచేయడం జరిగింది. ఆ పనిచేసిన కలయిక దృష్టిలో పెట్టుకొని మంచి వ్యక్తిని గెలిపించాలని చెప్పి 42,000 మెజార్టీతో కనిగిరి ప్రజలు నన్ను గెలిపించారు. తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, పార్టీ పని అన్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ బీసీలకు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ లైన్ మీద డిసైడ్ చేయడం జరిగింది. మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అప్పుడు పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు, కందుకూరు శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. పెద్ద ఆయన ఇక్కడే ఉంచాలి, నేను కనిగిరిలో పోటీ చేయాలని చెప్పి చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. పెద్ద ఆయన అయితే మహేందర్ రెడ్డి గారు అయితే వరకు ఎమ్మెల్యే గారు, నువ్వు రా సోదరా, నేనున్నాను, మనం అందరం కూడా పార్టీ లైన్ మీద పనిచేసే వాళ్ళమే, అధిష్టానం ఆదేశించింది కాబట్టి నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు రా అని చెప్పి నన్ను ప్రోత్సహించారు. లేదులే పెద్దాయన అని చెప్పి కొన్ని రోజులు ఆగటం కూడా జరిగింది. తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, ఇంకా ఎవరో పేర్లు వచ్చినాయి, కానీ కరెక్ట్ పర్సన్స్ని పంపించాలి, గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కందుకూరు రావటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ముందుగా కూడా స్వాగతించారు. 5-6 సార్లు కూడా పాపం నువ్వు రా, నేనున్నాను, పాతవాడివే కదా, ఇక్కడే ఇంతకుముందు పనిచేసాం, ఇబ్బంది ఏముంది, సపోర్ట్ చేస్తా అని చెప్పి అప్పుడు చెప్పారు. వచ్చే ముందు కూడా వారిని కలవడం జరిగింది. ఏం చేద్దామన్నా అంటే, నువ్వు రా, నేను అప్పుడే నిన్ను స్వాగతించాను కదా, నేను సపోర్ట్ చేస్తాను, నీకు అండగా ఉంటానని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు నాకు ప్రామిస్ చేశారు, సపోర్ట్ చేస్తానని చెప్పారు. వారి ఆదేశాల మేరకే కందుకూరులో పోటీ చేయడం జరుగుతుంది. పని ఆల్రెడీ స్టార్ట్ చేశాను, 4 రోజులైంది. మీ అందరికీ ఈ విషయాలు చెప్పాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పనిచేస్తున్నాను. మీ అందరూ కూడా నిన్న తెలుసు, పార్లమెంటు సభ్యునిగా అభ్యర్థిగా సాయిరెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. వారు కూడా నిన్న వచ్చి ఎమ్మెల్యే గారిని కలిసి మాట్లాడటం జరిగింది. వారికి కూడా ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం, శుభపరిణామం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాం మేము. చేసుకొని ముందుకు పోవాలని చెప్పి అంటే సుదీర్ఘ అనుభవం ఉంది. ఆ కుటుంబానికి 3 జనరేషన్ల రాజకీయ అనుభవం ఉంది. ఇద్దరు తాతలు, తండ్రి, ఆయన. వారి ఐడియాలు తీసుకొని కూడా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను వచ్చే ముందు కూడా డిసైడ్ చేసుకున్నాను. ముఖ్యంగా ప్రజలందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను, కందుకూరు కాన్స్టిట్యున్సీలో లా అండ్ ఆర్డర్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ప్రశాంత జీవితాన్ని గడిపేట్లుగా చూస్తానని చెప్పి మీ ద్వారాగా వారికి హామీ ఇస్తున్నాను. ఒకటి అభివృద్ధి, మహేందర్ గారు ఏదైతే చేశారో దాన్ని ఇంకా మెరుగ్గా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వారు ఇచ్చే సంక్షేమ పథకాలు అవన్నీ తీసుకొని ముందుకు తీసుకెళ్తాను. లా అండ్ ఆర్డర్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా టీడీపీ హయాంలో మీకు తెలుసు, నేను చిన్నప్పుడు చూశాను, మాది ఈ ఊరే, మీకు తెలుసు, ఇక్కడే పుట్టినాను కంచరగుంటలో, మా అమ్మ వాళ్ళది ఈ ఊరే, ఇక్కడే నేను సేవా కార్యక్రమాలు చేశాను, మీకు తెలుసు. టీడీపీ హయాంలో ఏ విధంగా కాన్స్టిట్యున్సీని డిస్టర్బ్ చేశారో, భయభ్రాంతులు గురి చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా లా అండ్ ఆర్డర్ని అన్ని విధాలుగా సక్రమంగా నిలబెట్టేదాంట్లో నేను ముందుంటాను, మీ ద్వారాగా ప్రజలకు తెలియపరుస్తున్నాను.